మూడు సర్వేలో కొంచెం మనం వెనుకబడి ఉండడం వల్ల ముఖ్యంగా ఎండిఓ కాన్సన్ట్రేషన్ పెట్టవలసిందిగా కోరుతున్నాం. మనమిత్ర అవేర్నెస్ తో పాటు డిజేబుల్ సర్వే కూడా చేయవలసిందిగా అందరూ చెప్పి ఉన్నాం. ఆ సర్వే కూడా కంప్లీట్ చేస్తే డిజేబుల్ సర్వే వాళ్ళు కూడా మనకి వాలంటీర్ ఆర్గనైజేషన్ ద్వారా కొన్ని పరికరాలు ఇవ్వడానికి ముందుకు వచ్చారు సార్. అది కూడా లేడీ చేయమని చెప్పి ఉన్నాం సార్. అట్లానే దానికి మనకి ఏపీ సేవ అమౌంట్ కూడా చాలా పెండింగ్ ఉంది సార్. నలభై తొమ్మిది లక్షలు పెండింగ్ ఉంది. దాని మీద కూడా డైరెక్ట్ గా మన ఇన్స్ట్రక్షన్స్ ఆల్ ఎంపీడీఓస్కి ఇచ్చి ఉన్నారు. మన జిల్లా దాంట్లో ఎక్కువ గవర్నమెంట్ మనకి వెబ్సైట్ ఇచ్చి ఉంది, మీరు అందరు చూసే ఉంటారు అనుకుంటాను. అది అరవై సంవత్సరాలు అయిన వాళ్ళందరికీ సీనియర్ సిటిజన్ కార్డు వస్తుంది సార్. నేను కూడా ఒక సర్వీస్ తీసుకున్నాను సార్, మీ వాళ్ళ అక్కడ సర్పంచ్ వాళ్ళ హస్బెండ్ చేత, నాకు లోకల్ లీడర్స్ చేత. అట్లా మీరు ఎక్కువ అవేర్నెస్, మనమిత్ర అవేర్నెస్ మన డిపార్ట్మెంట్ అసలు ఉండటానికి కూడా అది కంప్లీట్ చేస్తాం.
మేమనుకున్నాం, మన సచివాలయం ఎంప్లాయీ ఒక్కొక్కరు ఒక ఇంటికి వాళ్ళ క్లస్టర్స్ వారీగా ఆ ఇంటికి వెళ్ళాలి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని గ్యాదర్ చేసుకొని ఈ యాప్, మనమిత్ర యాప్ గురించి పరిచయం చేయాలి.
మనమిత్ర ఎక్స్ప్లెయిన్ చేయాలి సార్.
ఒక్కొక్కరికి అట్లీస్ట్ పాంప్లెట్ ఇవ్వాలి.
పాంప్లెట్ ఇవ్వాలి, పాంప్లెట్ ఫోటో క్యాప్చర్ చేసుకోవాలి.
అవన్నీ చెప్పి మనమిత్ర యాప్ ఎట్లా పనిచేస్తుందో వాళ్ళకి డెమాన్స్ట్రేషన్ కూడా ఇవ్వాలి,
హాయ్ అని మెసేజ్, అవును సార్,
వాళ్ళ ఫోన్లో నంబర్ని సేవ్ చేయించాలి.
సేవ్ చేయించాలి.
సేవ్ చేయించి హాయ్ అని message.
So ఇక పైన ఫ్యూచర్లో వాళ్ళు వాళ్ళకు ఒక సర్టిఫికేట్ కావాలన్నా, బస్ టికెట్ బుక్ చేయాలన్నా, Any adangal కావాలన్నా టూ హండ్రెడ్ అండ్ టెన్ సర్వీసెస్ని వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా చేసుకోవచ్చు.
Two hundred ten services available. ప్రాక్టికల్గా చూసాను సార్.
మరి ఈ విషయం ఏదైతే ఉందో
అవును సార్, అంటే మనం వీటి సర్వీస్ చేసినందుకు.
సార్, స్టేట్లో హైయెస్ట్ అవును సార్, స్టేట్లో హైయెస్ట్ అమౌంట్ మన.
అమౌంట్ ఇది లో మీరు తక్కువగా ఉన్నారు. మరీ ముఖ్యంగా చిల్డ్రన్ ఆధార్ విషయంలో ఫోకస్ చేయాలి. మిగిలినటువంటి ఏదైతే బ్యాక్లాగ్ ఉన్నామో అవి కూడా కంప్లీట్ చేసుకోండి. అండ్ డబ్బులు కూడా కట్టించేసేయండి వాళ్ళ డిజిటల్ అసిస్టెంట్.